బాగున్నారండి? మేము కూడా బాగున్నాము ఫ్రెండ్స్. మీరు నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thanks అండి. దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం చూడండి. పొట్లకాయలు ఫ్రెండ్స్, బీరకాయ కట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం మన గార్డెన్లో ఇది ఫస్ట్ దండి కాపు. చూడండి ఫ్రెండ్స్, మన తోటకూరలో, మన గార్డెన్లో తోటకూర కూడా వచ్చిందండి. పింక్ తోట. చూడండి, పింక్ తోటకూర కూడా మన గార్డెన్లో రెడీ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి వెనకాల వాకాయ చెట్టు వేసామండి. హార్వెస్ట్ నిన్నే చేసేసాము. వీడియోలో కలుపుదామని ఉంచానండి. ఇది వాకాయ ఊరగాయ పట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, మామిడికాయ వేసుకోవచ్చు, పచ్చడి, రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. గార్డెన్లో పొట్లకాయలు, పిచ్చికి పొట్లకాయలు కూడా రెడీ అవుతున్నాయి. పొట్లకాయ చూడండి ఫ్రెండ్స్, ఇది ఆర్గానిక్గా ఇలాగే తినేయచ్చండి. స్వీట్ లెమన్ కాయలు, స్వీట్ లెమన్ కాయలు చూడండి. మనం ఏదైనా సరే కొనుక్కోకుండా ఆర్గానిక్గా పండించుకుంటే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. ఎంత తీగా ఉంటాయో ఈ కలర్ వచ్చిన స్వీట్ లెమన్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన దాంట్లో గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ కూడా రెడీ అయ్యిందండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్దండి, వైట్ డ్రాగన్ ఫ్రూట్, అది రెడ్. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో వంకాయలు కూడా స్టార్ట్ అయినాయండి, తెల్ల వంకాయలు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మన వర్షాలు పడినాయి కదా, మనం గుడ్డు ఫెర్టిలైజర్ వేస్తున్నామండి, అందుకని ఇంత బాగా పూసినాయండి గులాబీలు. మా మినీ గార్డెన్లో కాసిన హార్వెస్ట్ చేసిన కూరగాయలండి. ఏమో
వాకాయలు,
వంకాయలు, దొండకాయలు, అదే తోటకూర, స్వీట్ లెమన్, డ్రాగన్ ఫ్రూట్, బీరకాయ ఒకటి వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.